ఓం శుక్రగ్రహాయ నమః. ధనస్సు రాశి మే ముప్పై ఒకటవ తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ధనస్సు రాశి వారికి, అలాగే ధనస్సు రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదం వారికి, వీరికి పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు చాలా విశేషమైనటువంటి యోగాన్ని, చక్కటి ధనాదాయాన్ని, ఆ మానసికమైనటువంటి ఆనందాన్ని, ఆ పుత్ర సంతానాన్ని కలుగజేసే, అంటే సంతాన యోగ్యాన్ని కలుగజేసేటటువంటి శుభవార్తలను వినటం ద్వారా ఇంట్లో ఉత్సాహకరమైనటువంటి సంఘటనలు కలిగటం, చక్కగా దాని ద్వారా వీరికి ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోయేటటువంటి పరిస్థితులు, ఎవరికైనా సరే ఏదైనా స్నేహితుల నుంచి ధనము రావాలి, వారికి అప్పు ఇచ్చి ఉన్నప్పుడు ధనుస్సు రాశి వారు ఆ ధనము ఈ నెలలో రావటానికి అవకాశాలు ఉన్నాయి ధనుస్సు రాశి వారికి. అట్లాగే గృహపరంగా కానీ భూపరంగా కానీ ఏదైనా ఉన్నా కూడా రావటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క శుక్రుడు పంచమంలో ఉండటం ద్వారా ఆ భార్యాభర్తల మధ్య చక్కగా పోటీతత్వం అనేటటువంటిది తొలగిపోయి కాస్త అనుకూలమైనటువంటి గృహ వాతావరణం కలుగుతుంది. భార్య భర్తకి చక్కగా ఆయన యొక్క మెప్పు పొందటానికి అనుకూలమైనటువంటి ఆ నవరసాలు, పంచపక్ష పరవాణాలు ఉండిపెట్టేటటువంటి అవకాశం కూడా స్వీకరిస్తారు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి భార్య. కాబట్టి భార్యాభర్తల మధ్య అనుకూలమైనటువంటి పరిస్థితుల వలన చక్కగా షికారులు వెళ్తారు, దూర ప్రాంతాలకి దైవ దర్శనార్థమే వెళ్తారు పిల్లలతో, లేకపోతే పిల్లల నుంచి మంచి శుభవార్తలు వినేటటువంటి పరిస్థితులు ధనుస్సు రాశి వారికి, అంటే ధనపరమైనటువంటి సమస్యలు, ధనపరమైనటువంటి విషయాలు కావచ్చు, లేకపోతే సంతానపరంగా ఏదైనా ఉద్యోగ విషయార్థమై అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరిని కాస్త ధనపరంగా నిలబెట్టే అవకాశం కలగటం ధనుస్సు రాశి వారికి. ఇట్లా పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు చాలా ధనధాన్య అభివృద్ధి కలుగజేసేటటువంటి వాడు. ముఖ్యంగా ఆ ప్రేమాయనం, ఎవరైతే ప్రేమికులు ఉంటారో, అంటే ఇష్టపడినటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వారి మధ్య పొరపచ్చాలు పోతాయి, శత్రుత్వం ఒక దారి నుంచి వెళ్ళిపోతుంది. చక్కగా ఇరువురు కూడా ఇష్టపడి అన్యోన్య అనుకూలతగా కాస్త దూర ప్రయాణాలకు వెళ్తారు. దాన్ని మనం లాంగ్ ట్రిప్స్ అంటారు. లాంగ్ ట్రిప్స్కి వెళ్ళే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఎందుకంటే బంధుమిత్రాదులు కావచ్చు, లేకపోతే ఇంట్లో వారి ద్వారా కావచ్చు, కొన్ని ఆ ఇబ్బందులు కూడా మీకు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా ఆనందాన్ని అనుభవించాలి, కానీ అది ఒక స్థాయిని దాటితే లేనిపోని సమస్యలు కూడా కలుగుతాయి. అట్లాగే ఈ యొక్క ఐదులో ఉన్నటువంటి శుక్రుడి వలన మేధస్సు, ధనుస్సు రాశి వారికి ఏకాగ్రత, చక్కటి మంచి శుభకరమైనటువంటి ఆలోచనలు, అట్లాగే వ్యాపారంలో ఎవరైనా నష్టపోయి ఉంటే, శత్రువులు ఉంటే వాళ్ళని మిత్రులుగా మార్చుకునేటటువంటి ఆలోచనలను, స్ఫురణ శక్తిని కలిగి ఉంటారు. అట్లాగే అవతల వ్యక్తులు ఎవరైనా సరే మాట్లాడితే వారి నుంచి ఎన్నో నేర్చుకొని వారిలో ఉన్నటువంటి కృషిని పెంచుకొని ఇంకా ధనలాభాదులని కీర్తిని పెంచుకునేటటువంటి అవకాశాన్ని తీసుకునేటటువంటి సమయంగా భావించే పరిస్థితి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కలుగుతోంది. అట్లాగే ఎవరైతే శత్రువులుగా ఉంటారో కుటుంబంలో కావచ్చు, స్త్రీ స్త్రీలు ముఖ్యంగా కొంతమంది పురుషులకి చేసేటటువంటి ఉద్యోగాలలో సేవకా వృత్తిలో కొంతమంది స్త్రీలే వీళ్ళకి శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అది ఏ రకమైనటువంటి ఇష్యూస్ అయినా కావచ్చు, ధనపరంగా కావచ్చు, కామరూపకంగా కావచ్చు, ఇష్టపడటం ద్వారా కావచ్చు, లేకపోతే పెళ్లి చేసుకోవాలనుకోవటం కావచ్చు, ఏ రకంగా సరే ఆర్థిక పరంగా కావచ్చు, ఏ రకంగా సరే వారు వీరికి అనుకూలంగా మారి చక్కటి ఆలోచనల్ని పంచుకొని శత్రుత్వాన్ని మిత్రత్వంగా మార్చుకునేటటువంటి పరిస్థితి ఈ నెలలో ధనుస్సు రాశి వారికి కనిపించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఉన్నంతలో సుఖంగా భార్యతో తృప్తిని అనుభవిస్తూ చక్కటి శయన సౌఖ్యాన్ని అనుభవిస్తూ ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ఎవరైనా భార్యాభర్తలకి సంబంధించి సంతానపరంగా కావచ్చు, ఈ శుక్రుడు ధనపరమైన సమస్యల ద్వారా కోర్టు వ్యవహారాల యందు చక్కటి విజయ లాభం అనేటటువంటిది వీరికి కనిపిస్తోంది. కాబట్టి ధనుస్సు రాశి వారికి శుక్రుడు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, పంచమంలో ఉన్నాడు కాబట్టి వీరు చక్కగా ఆ మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని నిత్యము కూడా పసుపు అక్షతలతో అర్చన చేసి అవి శిరస్సున ధరించినట్లయితే మేధస్సు పెరిగి ధన సంపాదన వైపు ఇంకా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శుక్రగ్రహదేవతాయే నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మరి మనం ఈ యొక్క జూన్ నెల మొత్తం కూడా మేషరాశిని ఆవహించి మేషరాశిలో తన యొక్క స్థితిని నెలకొల్పబడినటువంటి శుక్రుని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా ముప్పయో తేదీ వరకు, మే ముప్పయో తేదీ వరకు మూడున్నర నాలుగు నెలల పాటుగా మరి ఈ శుక్ర భగవంతుడు అంటే శుక్రగ్రహము అటు శనితో రాహువుతో తన యొక్క సంచారాన్ని ముందుకు వెనక్కి ఆ యొక్క శని నక్షత్రాలలో ఉండి చాలా విధములైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. ఎందుకంటే ఈ శుక్రుడు చాలా చాలా అందమైనటువంటి గ్రహము, చాలా ఉదార స్వభావం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి గ్రహము, అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహము. రాక్షసులకే గురువు అయినప్పటికీ కూడా ఈ యొక్క మానవ లోకంలో మరి ప్రతి మనిషికి అందం మీద ఎంతో తను అందంగా ఉన్నాననే భావంతో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ యొక్క స్వాభిమానం లేకపోయినట్లయితే కనుక వారు అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, బయటికి కూడా రాలేరు, మాట్లాడలేరు కూడా. కాబట్టి ఈ యొక్క శుక్రుడు దాదాపుగా ఈ మే ముప్పై ఒకటవ తేదీ నుండి కూడా ఇరవై తొమ్మిదవ తేదీ జూన్ నెల వరకు కూడా దాదాపుగా ఇరవై తొమ్మిది ముప్పై రోజుల వరకు కూడా ఈ మేషరాశిలో అటు అశ్విని నక్షత్రంలోను, అట్లాగే భరణీ నక్షత్రం తన యొక్క సొంత నక్షత్రంలోను, కృత్తికా నక్షత్రంలోను తన యొక్క చారని సలుపుతూ ఉంటాడు. దాదాపుగా ఈ యొక్క శుక్రుడు మే ముప్పై ఒకటవ తేదీ నుండి జూన్ పన్నెండవ తేదీ వరకు కూడా అశ్విని నక్షత్రంలో ఉంటాడు. ఈ అశ్విని నక్షత్రంలో ఉండటం ద్వారా శుక్రుడు మేషరాశి తన యొక్క శత్రు యొక్క రాశి అది. ఆ శత్రురాశిలో ఉండి సరైనటువంటి ఆలోచనలు కానీ, సరైనటువంటి ఫీలింగ్స్ కానీ, వాక్కుని కానీ, అంటే జారవిడిచేస్తారు వాక్కుని. అంటే స్త్రీల యందు కొంత అనాగరికంగా ప్రవర్తించేటటువంటి మనస్తత్వం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతు యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు. కాబట్టి పన్నెండవ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి జూన్ పదమూడవ తేదీ నుండి జూన్ ఇరవై ఐదవ తేదీ వరకు కూడా సొంత నక్షత్రంలో భరణీ నక్షత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటిది. అందరికీ కూడా విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ గ్రహమైనా సరే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని కలిగి ఉంటుంది. మరి ఈయన ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, మంచి వాక్కుని, సౌందర్యాన్ని, అందాన్ని, కళలని ఇట్లా ఇచ్చేటటువంటి వాడు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించిన లలిత కళలకి సంబంధించినటువంటి గానము, రాగము, అట్లాగే భరతనాట్యము, ఇంకా వివిధ కావ్య రచనలు చేసేటటువంటి వారు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్కి, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి, సినిమా యాక్టింగ్ చేసేటటువంటి హీరోలందరికీ, హీరోయిన్లకి కూడా విశేషమైనటువంటి సౌఖ్యం ఈ యొక్క సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జూన్ ఇరవై ఆరో తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా మేషరాశిలో కృత్తికా నక్షత్రం, రవి యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత గవర్నమెంట్ నుంచి ఈ సినిమా వాళ్ళకి కానీ లేకపోతే లలిత కళల వాళ్ళకి కానీ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చక్కటి కీర్తి గడించటము, గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు ఈ యొక్క మానవ ప్రపంచంలో శుక్రగ్రహం నుంచి స్త్రీలు ఉద్భవించారని, అట్లాగే కుజగ్రహం నుంచి పురుషులు ఉద్భవించారని నానుడి. కాబట్టి అందానికి ప్రతీక శుక్రుడు. కాబట్టి ఆ అందాన్ని మానసికంగా చంద్రుడి యొక్క స్థితిగతులను పెంచి స్థితిగతుల నుంచి ఆనందించటం, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని ఉద్రేకపూర్వకంగా చేసుకోవటం అనేటటువంటిది మానసిక చర్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి శుక్రుడికి అంత యోగ్యకరమైన రాశి కాదు. కానీ ఆయన నక్షత్రాల్లో మారినప్పుడల్లా ఎన్నో రకాలైనటువంటి ఆ గతులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ శుక్రుడు ఎన్నో రకాలైనటువంటి రోగాలను కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూత్రపిండాలు కానీ, లేకపోతే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు, అట్లాగే ఈయన మేషరాశి శిరోభాగంలో ఉన్నాడు కాబట్టి శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈయన జలగ్రహం, మేషరాశి ఏమో అగ్నితత్వపు రాశి. మరి అగ్నితత్వపు రాశిలో జలగ్రహమైనటువంటి శుభపరమైనటువంటి ఈ శుక్రుడు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే వేడివేడి ఆ వేడివేడి ద్రావకంలో బంగారపు ముద్దని అంటే వేడి వేడి చేసి దాంట్లో వెయ్యంగానే, నీళ్ళల్లో వెయ్యంగానే అది ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతుందో చల్లారటానికి ముందు, అట్లాగే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు, పురుషులైతే గనక స్త్రీల యందు మాతృభావాన్ని చూపించడం చాలా విశేషం. లేకపోతే ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నంత ఈ జూన్ మాసం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా గోచారంలో శుక్రుడు మేషరాశిలో ఈ విధంగా ఉన్నప్పటికీ, మంచి చెడులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరి జన్మజాతకంలో అయితే శుక్రుడు కొన్ని ఆ శుభపరమైనటువంటి నక్షత్రాలలో ఉండి శుభపరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా వివాహము, సంతానము, పురుషులకైతే వీర్యకారకుడు కాబట్టి ఆ ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి చర్యల మీద ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత కాముకత్వాన్ని ఆ కండిషనల్గా ఉంచుకోవటం అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనలో కలిగేటటువంటి మనోవికారాలని కండిషనల్గా ఉంచుకున్నట్లయితే ఈ నెలన్నాళ్ళు కూడా శుక్రుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అట్లాగే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రుడు ఈ నెల రోజులు కూడా కాస్త సనాతన ధర్మము, హిందువులమైనటువంటి స్త్రీలు తప్పకుండా పురుషులైనా సరే చక్కగా నుదుటిన ఎరుపు తిలకం ధరిస్తే గనక, ఎరుపు బొట్టును పెట్టుకుంటే గనక అవతల వ్యక్తుల నుంచి కలిగేటటువంటి నరఘోషలు కానీ, దృష్టి పీడలు కానీ, మన అందం మీద కావచ్చు, మన ధనం మీద కావచ్చు, ఆ యొక్క పీడ లేకుండా ఉంటుంది. అట్లాగే మన శరీర ఆరోగ్యం నలతలు లేకుండా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని మనం మనమే ఈ బొట్టును పెట్టుకోవడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి గ్రహము స్త్రీ దేవత, అంటే ఎక్కువగా వీరు మహాలక్ష్మి అమ్మవారిని, లలితా అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చక్కటి సౌందర్యము, ఆనందము, విలాసము, ఉత్సాహము, అట్లాగే సంపూర్ణ ఆరోగ్యానితో పాటుగా అష్టైశ్వర్యాలను ఇచ్చేటటువంటి శుక్రుడు మీకు శుభాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మరి ఈ మేషరాశి పర్యంతం ఈ శుక్రుడు వలన కలిగేటటువంటి వివిధ రకాలైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇబ్బందులు ఏ విధంగా ఉంటే, ఏ విధమైనటువంటి సౌఖ్యాలు గడిస్తారు అనేటటువంటిది చక్కగా మనం మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఏ ఏ రాశుల వారికి ఈ శుక్రుడు శుభత్వాన్ని కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడో తెలుసుకుందాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః.